సభకో సన్మతి దే భగవాన్ ఇది మనం చిన్నపంచి వింటూనే ఉన్నాం ఓ భగవంతుడా అందరికీ సన్మతిని ఇవ్వు అని చెప్పేసి అక్కడెవరో భగవంతుడు లేడు మీకు సన్మతి ఇవ్వడానికి మీరే భగవంతుడు మీకు మీరే సన్మతిని ఇచ్చుకోవాలి ఇదే ఆధ్యాత్మికత పంచి ఎవడో చేస్తాడు మనం అడుక్కోవాలి అన్న తత్వ అన్న తత్వం మనలో పెరిగిపోయింది వెంకటేశ్వర స్వామి నువ్వు నన్ను కాపాడు అంతేగాని నన్ను నేను కాపాడుకుంటాను ఎవడో అండు నువ్వు నన్ను చూడు సంకట హరణ నా సంకటాలు నేను తెచ్చుకుంటాను నువ్వు చెప్పుకు నా సంకటాలనే తీసేయాలి ఇది నువ్వు నాకు సన్మతినివి ఎవరిచ్చేవాడున్నాడు సన్మతి భగవద్గీతలో ఏం చెప్పాడు కృష్ణుడు ఉద్ధరేది ఆత్మన ఆత్మానం ఆత్మానం అవసాదేత్ ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలి అని చెప్పినా కూడా మనకి బుద్ధి రాదే నువ్వు నాకు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయి నువ్వు నాకు కొడుకుని పెట్టిచ్చు నువ్వు నాకు కూతురుని పెట్టించు నాకు ఉద్యోగం ఇవ్వు నాకు పెళ్ళిని నీయు నువ్వు నాకు ముక్తిని నువ్వు నాకు మోక్షాన్ని ఇవ్వు రామచంద్ర ఏం అడుక్కోవడాలో ఈ పాటలో కూడా అదే ఉంది సన్మతి దే భగవాన్ ఎవరిస్తా నీకు సన్మతి అసలు సన్మతి అంటే ఏమిటి నేను నువ్వు ఉద్ధరించుకోవడమే సన్మతి నీ మీద నువ్వు ఆధారపడమే పడడమే సన్మతి సంగీతం ప్రార్థిస్తే వస్తుందా సాధన చేస్తే వస్తుందా స్వామీజీ ఏం చేస్తే వస్తుంది మరి ముక్తి ఏదైనా కదా సాధన చేస్తే వస్తుంది ఏది అడుకుంటే అడుకుంటే విచ్చగాడ అవుతాం మనం సంపన్నులమ్మ కావు మన సొంత కాళ్ళ మీద మనం నిలబడాలి మన మతిని మనమే తెచ్చుకోవాలి అసలు సన్మతి అంటే ఏమిటి ఎక్కడైతే అహింస ఉంటుందో అదే సన్మతి ఎక్కడైతే కోడిని కోయడం మేకను కోయడం చేపలను పట్టుకోవడం ఉంటుందో అది దుర్మతి మనమేమో చేపల్ని కోస్తుంటాం ఓ దేవుడు నన్ను రక్షించుకుంటాం మనమేమో ఎవరిని రక్షించము ఏం లోకమో పాడలోకము కింద తిరుపతిలో చికెన్ మటన్ పైన పోయిన వెంకటరమణ గోవింద గోవింద మళ్ళీ వచ్చే చికెన్ మటన్ మనమేమో అందరినీ హత్య చేస్తాము మనమేమో దేవుడు కాపాడాలి మనమేమో దుర్మతిలో ఉంటాము మనకేమో సన్మతి కావాలి ఎవరి సన్మతిని వాళ్ళే తెచ్చుకోవాలి సన్మతి ఈజీ ఈక్వల్ టు అహింస ప్లస్ ధ్యానం గుర్తుంచుకోండి దిస్ ఇస్ ద ఫార్ములా ఎక్కడైతే హింస ఉంటుందో అక్కడ సన్మతి లేదు ఎక్కడైతే ధ్యానం లేదో అక్కడ సన్మతి లేదు ధ్యానంలో ఉండేవాళ్ళే సమయాన్ని ఉపయోగించుకుంటారు ధ్యానంలో లేని వాళ్ళు ఎప్పుడు సమయాన్ని ఉపయోగించుకోలేరు గుర్తుంచుకోండి ఎవరి దగ్గర ధ్యానం లేదో ఎవరి దగ్గర సంగీతం లేదో వాళ్ళు సంగీ వాడు సమయాన్ని ఉపయోగించుకోలేరు సంగీతం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు ఎప్పుడూ సమయాన్ని ఉపయోగించుకుంటుంటారు ధ్యానం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు ఇంకా బాగా ఉపయోగించుకుంటారు సన్యా సమయాన్ని సమయాన్ని బాగా ఉపయోగించుకోవడమే సన్మతి సమయాన్ని దుర్వినియోగించడమే దుర్మతి సమయాన్ని రకరకాలుగా వినియోగించుకోవాలి పుస్తకాలు చదవాలి రోడ్లు ఊడవాలి ఇల్లు బాగు చేసుకోవాలి బట్టలు ఉతుక్కోవాలి సంగీత సాధన చేయాలి డ్యాన్స్ సాధన చేయాలి కళలు అన్నీ ఉన్నాయి అరవై నాలుగు కళలు ఉన్నాయి ఏం చేస్తున్నాం మనం సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నాం అమూల్యమైన సమయాన్ని అదే దుర్మతి ఎవరిస్తారు మనకి సన్మతి మైటియర్ ఫ్రెండ్స్ ఒక్క శ్లోకం అర్థం కాదా భగవద్గీతలో ఉద్ధరేద్ ఆత్మన ఆత్మానం ఆత్మానం అవసాధయేద్ ఆత్మవి ఆత్మనో బంధు ఆత్మవి నిపురాకు ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలి మనం ఏం చేస్తున్నాం అడుక్కుంటున్నాం ఓ దేవుడా నాకు ఇది అది అని చెప్పేసి పెద్ద లిస్టు మనకి ఎవరిని ఏది అడుక్కోకుండా ఉండడమే సన్మతి గుర్తుంచుకోండి మీ కాళ్ళ మీద మీరు నిలబెడమే సన్మతి మనమే భగవంతులం అహం బ్రహ్మాస్మి మనమే భగవంతులము మనకి మనమే సన్మతి ఇచ్చుకోవాలి రోజు పొద్దున్నే తెచ్చి ధ్యానం చేసుకోవాలి రాత్రి పడుకునే ముందర ధ్యానం చేసుకోవాలి సమయం దొరికితే ధ్యానం చేసుకోవాలి బస్ స్టాండ్లో ఊరికే బస్సు వెయిట్ చేస్తుంటే అక్కడ ధ్యానం చేసుకోవాలి లేదా అక్కడ పుస్తకం చదువుకోవాలి ఎప్పుడు పుస్తకం హస్తభూషణం చేతిలో ఎప్పుడు పుస్తకం ఉండాలి ఏదో ఒక కొత్త పుస్తకము ప్రతిరోజు ఒక కొత్త పుస్తకం చదవాలి ప్రతిరోజు ఒక కొత్త వ్యక్తి నేర్చుకోవాలి ప్రతిరోజు ఒక కొత్త కీర్తన నేర్చుకోవాలి ఒక కొత్త రాగం నేర్చుకోవాలి ఎన్నున్న రాగాలు ఎన్నున్న కీర్తనలు లెక్కలేనని సన్మతి గుర్తుకోండి స సన్మతి దేవాలంటే అందరికీ ఓ భగవంతుడు దే సన్మతి ఇవన్నీ నువ్వు కోరుకున్నట్టే నీకే సన్మతి లేవు నువ్వే భగవంతుడు అందరూ భగవంతుడు ఎవరి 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 సన్మతిని వాడే నేర్చుకోవాలి మన చిన్నపంచం నేర్చుకునేది ఒకటి కానీ ఈ మనం నేర్చుకోవాల్సింది రెండో ఒకటి నేర్చుకునేది వదిలిపెట్టేసి నేర్చుకొని నేర్చుకోవాలి ఏం నేర్చుకోవాలి ఇప్పటి నుంచి నా సన్మతిని నేనే తెచ్చుకుంటాను నేను నాకు నేనే భగవంతుణ్ణి నేను భగవద్గీతలో శ్లోకం చదివాను ఉద్ధరేత ఆత్మ ఆత్మానం ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలని చెప్పేసి ఇక్కడి నుంచి నేను అది సాధన చేస్తాను నా కళ్ళ మీద నేనే నిలబడతాను నా సమయాన్ని నేను ఉపయోగించుకుంటాను రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి ఎంత చక్కగానే ఉపయోగించుకోవచ్చు గత నలభై సంవత్సరాల నుంచి నేను నా జీవితంలో ఒక్క నిమిషం కూడా నేను వేస్ట్ చేయలేదు గుర్తుంచుకోండి ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయలేదు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాను ఆ ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటాను ఒక్క క్షణం కూడా నేను వృధా చేయను ఎందుకంటే నాకు సన్మతి ఉంది నాకు ఎవరిచ్చాడు సన్మతి నా సమ్మతిని నేనే తెచ్చుకున్నాను ఇంకోటి ఎవరైనా ఇస్తాడేంటి సన్మతి స్వామీజీ మీ చేతులు నా తల మీద పెడితే నాకు వైదాన్ని వచ్చేస్తుంది పెట్టండి పెట్టండి నాకు రావాలి ఇప్పుడు ఇప్పుడే రావాలి ఇవ్వరా ఇవ్వలేరా ఇవ్వలేరా ఆయన ఇవ్వగలరు ఆయన దగ్గర ఉంది కానీ ఇవ్వగలడు ఈయన సితారు వంచడం నాకు ఇవ్వ స్వామిజీ ఇచ్చేసేది సితార్ నా చేతిలో పెట్టేసింది ఆయన అయ్యా సంజయ్ కింగే చెప్పకొడదాం సంజయ్ కింగే గారికి నాకు సితారు వంచడం ఇచ్చేసింది ఆయన నీ కాళ్ళ మీద పడతాను సితార్ ఇస్తాడు కానీ సంగీతం ఇస్తాడు ఏంటి సో మై డియర్ ఫ్రెండ్స్ ఒక చెట్టు ఉంది మా గురువు గారు చెప్పేవారు అనమాట నేను చెట్టు ఎక్కించగలిగాని నువ్వు దిగలవా అక్కడే చూస్తావు నువ్వు ఎవడికి వాడి చెట్టు ఎక్కాలి ఎవడికి వాడి అప్పుడు దిగడం నేర్చుకుంటాడు నేను నేను చెట్టు మీద పెడితే నేను వెళ్ళిపోతాను నువ్వు నువ్వు చెట్టు మీద ఉండిపోతావు జీవితాంతం నేను దిగలేవు ఎందుకంటే నువ్వు ఎక్కలేవు కనుక దిగలేవు నువ్వు ఎక్కగలిగితే నువ్వు దిగగలవు నువ్వు ఎక్కలేకపోతే నువ్వు దిగగలవా నేను చెట్టు మీద కూర్చోబెడతాను కానీ నువ్వు దిగగలవా కనుక ఎవడు చెట్టు మీద ఎక్కి ఎక్కించి పెట్టేవాడు ఎవడు ఉండడు ఎవడికి వాడు ఎక్కడని నేర్చుకోవాలి అప్పుడే దిగడం నేర్చుకుంటాడు వాడు వాడు దుగ్గకుండా ఎలా ఉంటాడు ఎక్కని వాడు ఎలా దిగుతాడు అక్కడే చిక్కుకుపోయి ఉంటాడు ఆ చెట్టు చివరిలో ఇది మా గురువు గారు నాకు చెప్పారు సుభాష్ నేను ఎక్కించగలను కానీ నువ్వు దిగలేవు నాయన కనుక నీకు నువ్వే ఎక్కువ బుద్ధుడు తన ఆఖరి మాట చెప్పింది అప్పో దీపో భవ ఎవడి దీపాన్ని వాడే వెలిగించుకోవాలి నీకు నీవే దీపం కా ఎవడో దీపం కా దీపం కాజాలడు ఇది ఫైనల్ వర్డ్స్ ఆఫ్ బుద్ధ అప్పో భవ ఆ చివరి ఉందే ఆ బుద్ధుడి చివరి వాక్యము మళ్ళీ భగవద్గీతలోని ఆత్మదాత్మను ఇవి రెండే మన పిరమిడ్ స్పిరిచువల్స్ మనకి ఆధారపడతారు అక్కడి నుంచే మన సాధన మొదలవుతుంది గుర్తుంచుకోండి మనకి సన్మతి కావాలి మన సన్నతి మనమే తెచ్చుకోవాలి ఎవడు ఇవ్వలేడు ఏ గడ్డంగాడు మీకు ఇవ్వలేడు నా దగ్గర ఉన్న విద్యను నేను చూపించగలను ఆయన సీతాలు చూపించగలడు వాయించగలడు ఆయన సీతాలను చూసి మనం కూడా నేర్చుకోవాలి సీతారామం ఆయన ఎంత కష్టపడ్డాడు సీతారామే మనం కూడా కష్టపడదు ఈ అబ్బాయి ఎంత బాగా వాయించాడు ఒకసారి చెప్పలు పెడతాం ఇది ఇదేం బాబు వైదన్నా మండలన్నా ఏంటిది వైద్యం మండలిని కాదు స్వామీజీ థ్యాంక్ యూ వెరీ మచ్ అసలు చెప్పలు పెడతాం స్వామిజీ ఎంత అద్భుతమైన మృతంగా మనం ఎంత సాధన చేస్తుంటే అది వస్తుంది ఊరికే వస్తుంది ఏంటి అయ్యా స్వామీజీ